మీ ఇంట్లో కొడుకు కనుక ఉంటే, అంటే సోదరుడు ఉంటే, మీకు సోదరుడు కనుక ఉంటే తండ్రికి మీరైతే కిడ్నీ ఇవ్వకండి, మీ సోదరుడికి ఇమ్మనండి, కిడ్నీ ఇమ్మనండి. మీ తండ్రికి కిడ్నీ అవసరమైన పక్షంలో మీరు ఇవ్వకండి, మీ సోదరుడికి చెప్పండి, మీ సోదరుడి కిడ్నీ ఇమ్మని చెప్పండి అంటూ బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కూతురు రోహిణి ఆచార్య చెప్పింది. రోహిణి ఆచార్య ఆ పార్టీ నుంచి ఇప్పుడు ఆమెను గెంటి వేశారు. ఆ పార్టీ నుంచి ఆమె బయటకు వచ్చేసిన తర్వాత ఆమె చేసిన వ్యాఖ్యలు ఇవి. ఆమె ఎందుకు ఈ వ్యాఖ్యలు చేసిందంటే ఆమె తీవ్ర మనస్తాపానికి గురయ్యారు ఒకటి. నెంబర్ 2, లాలూ ప్రసాద్ యాదవ్కు కిడ్నీ అవసరమైతే ఆ కిడ్నీ ఇచ్చిన కూతురు ఈ రోహిణి ఆచార్య. మనందరికీ తెలుసు ఆమెకు ఎవరికి రబ్రీదేవి, లాలూ ప్రసాద్ యాదవ్కు దంపతులకు 7 కుమార్తెలు, ఇద్దరు కొడుకులు. సో ఇద్దరు కొడుకుల్లో తేజ్ ప్రతాప్ యాదవ్, తేజస్వి యాదవ్. సో తేజ్ ప్రతాప్ యాదవ్ ఇతని వైపు నిలబడ్డాడు, ఈమె వైపు నిలబడ్డాడు, రోహిణి ఆచార్య వైపు నిలబడ్డాడు. రోహిణి చేసిన పోస్టుల పైన అతను స్పందిస్తూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు. అండ్ నన్ను కుటుంబం నుంచి, పార్టీ నుంచి గెంటి వేశారు, అయినప్పటికీ నేను సహించాను, నన్ను ఎన్నో మాటలు అన్నారు, కానీ నా సోదరి రోహిణిపై చెప్పుతో దాడి చేయాలని కూడా దాడి చేయాలనుకున్న విషయం కూడా తెలిసి నా గుండె రగిలిపోతుంది. కనుక నా సోదరికి జరిగిన అవమానాన్ని నేను భరించలేను, దీని పరిణామాలు అత్యంత భయంకరంగా ఉంటాయని తేజ్ ప్రతాప్ యాదవ్ ఒక పోస్టులో ఆయన మెన్షన్ చేశాడు. అయితే ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, సరిగ్గా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు అక్కడ జరుగుతున్నాయి చూడండి. అంటే ఈ రెండింటి మధ్య కోయిన్సిడెంటల్గా మనం అనుకోవడానికి లేదు, కానీ సరిగ్గా ఇటువంటి ఇష్యూ జరుగుతుంది. అంటే పురుషాధిక్య సమాజంలో సాధారణంగానే కొడుకు మాత్రం వారసుడుగా ఉంటాడు. కానీ కొడుకు కిడ్నీ, ఇప్పుడు ఇక్కడ తేజ్ ప్రతాప్ యాదవ్ ఉన్నాడు, తేజస్వి యాదవ్ ఉన్నాడు, వీళ్ళిద్దరు ఎవరు కిడ్నీ ఇవ్వలేదు. కిడ్నీ ఇచ్చింది ఎవరంటే ఈ రోహిణి ఆచార్య. రోహిణి ఆచార్యను బయటకు పంపించి ఆమెను ఇంకా అసభ్యకరంగా మాట్లాడి, ఆ తర్వాత తాను తన తండ్రికి కిడ్నీ ఇవ్వడం బయట నీచంగా మాట్లాడారని, తనకు తోడబుట్టిన వాళ్లే తనను అవమానించారని ఆమె పాపం ట్విట్టర్లో ఆరోపిస్తూ వస్తున్నారు, రకరకాల పోస్టులు పెడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడు బీహార్లో దారుణంగా ఓటమికి గురైన మహాగఠబంధన్ ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ సన్నిహితులైన సంజయ్ యాదవ్ అలాగే రమేష్ వాళ్ళిద్దరి కారణంగానే తనకు ఈ రకమైన పరాభవం జరిగిందని కూడా ఆమె ఎక్స్లో ట్వీట్ చేశారు. మా నాన్నను బతికించుకోవడానికే నేను కిడ్నీ ఇచ్చానని కూడా ఆమె చెప్పుకున్నారు పాపం. అయితే ఇక్కడ మళ్ళీ నేను మన తెలంగాణకు రావాలి. ఎందుకంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న పరిణామాలు, లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబంలో జరుగుతున్న పరిణామాలు, kcr కుటుంబంలో జరుగుతున్న పరిణామాలను కనుక మనం ఒకసారి పోల్చాల్సి వస్తే, ఇక్కడ కేటీఆర్ను వారసుడిగా kcr భావించారు, పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. ఆల్మోస్ట్ అటువంటి అంటే బాధ్యతలన్నీ అప్పచెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవినిచ్చి నా తర్వాత నువ్వే వారసుడివి అనేది అలానే చెప్పేశాడు. ఎవరు? kcr. అట్లాగే లాలూ ప్రసాద్ యాదవ్ కూడా తేజస్వి యాదవ్ను అనౌన్స్ చేశాడు, తన వారసుడిగా అతన్ని చెప్పాడు. అదే సమయంలో ఈమె మాత్రం ఎవరు, కవితను మాత్రం రాజకీయ వారసురాలిగా గుర్తించడానికి kcr నిరాకరిస్తున్నాడు. ఆ విషయం చాలా సందర్భాల్లో కొన్ని ఇంటర్వ్యూల్లో కవిత స్వయంగా చెప్పింది. తాను కనుక మరొక కొడుకునై ఉంటే, అంటే కేటీఆర్కు తోడబుట్టిన కొడుకునై ఉంటే నా పరిస్థితి ఇట్లా ఉండేది కాదు, అధికారంలో నాకు కూడా సముచితమైన వాటా వచ్చేది, నాకు కూడా సముచితమైన ప్రాధాన్యం ఉండేది, నేను కూతురునైన కారణంగానే నన్ను ఈ రకంగా అవమానిస్తున్నారు, ఈ రకంగా వేధిస్తున్నారు, ఈ రకంగా పార్టీ నుంచి నన్ను గెంటివేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఎవరు? కవిత. అండ్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కూడా జరుగుతుంది ఏమిటి, ఇక్కడ బీహార్లో ఎందుకు ఓడిపోయింది పార్టీ అనే దాని మీద ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు బీహార్లో ఇంత ఘోరమైన ఫలితాలు రావడానికి కారకులు ఎవరని దేశ ప్రజలు అడుగుతున్నారు, అందుకు కారణం సంజయ్ యాదవ్, రమీజ్ అని ఆమె చెప్తున్నారు. ఎవరు? రోహిణి ఆచార్య. రోహిణి ఆచార్య ఎవరు? తేజస్వి యాదవ్, అదే ముఖ్య సీఎం క్యాండిడేట్ సోదరి, సో ఆయన సోదరి. నేను చెప్పాను, ఇంతకుముందు చెప్పాను మీకు. వీళ్ళలో అంటే 7 కూతుళ్ళు, 2 కొడుకులు. అయితే ఇప్పుడు ఈ రబ్డీదేవి అండ్ ఇతను ఎవరు, మన లాలూ ప్రసాద్ యాదవ్, ఈ దంపతులకు పుట్టిన పిల్లల్లో ఈ గొడవలు చాలా కాలంగా ఉన్నాయి. అధికారంలో లాలూ ప్రసాద్ యాదవ్ చాలా కాలం ఉన్న సంగతి తెలుసు. ఆ తర్వాత రబ్రీ యాదవ్ ముఖ్యమంత్రిగా కొనసాగారు. వాళ్ళు అనేక అక్రమాలు, అవినీతి, కుంభకోణాలు ఇటువంటి వాటిలో చాలా వాటిలో వాళ్ళు అంటే లాలూ ప్రసాద్ యాదవ్ ప్లస్ ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు కూడా ఆ కేసుల్లో వాళ్ళు ఇరుక్కున్నారు. అదంతా తెలుసు మనకు. దాన్ని వీళ్ళు ఎలక్షన్స్లో బాగా క్యాంపెయిన్ కూడా చేశారు.
సరిగ్గా ఇప్పుడు కవిత ఎపిసోడ్ తీసుకుందాం. కవిత ఎపిసోడ్లో ఏం జరుగుతోంది? ఇప్పుడు కవిత తనకు రాజకీయ వారసురాలిగా తనను ఎందుకు గుర్తించడం లేదు అనేది ఆమె ఆవేదన. సరే, ఆమెను పార్టీ నుంచే బయటకు పంపించేశారు. ఇప్పుడు ఆమె సొంత కుంపటి పెట్టుకోవడం మినహా మరొక ఆప్షన్ లేదు యాజ్ ఆఫ్ now. సరే, బీఆర్ఎస్ నాయకులు చాలామంది మాట్లాడుతున్నారు. ఇవాళ పత్రికలు కూడా చాలా చోట్ల కనిపిస్తోంది, కవిత కాంగ్రెస్ కండువా కప్పుకోవాలనో లేకుంటే ఆమె కాంగ్రెస్ పార్టీకి కోవర్టుగా పనిచేస్తున్నారనో ఈ రకమైన ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఇవి రావడం సహజమే. ఎందుకంటే ఆమె ఎప్పుడైతే విత్ ఇన్ the party ఏవైతే ఇష్యూస్ మాట్లాడుతూ వస్తున్నారో సహజంగానే ఇవన్నీ వస్తాయి. అంటే ఆమె ఏం మాట్లాడినా కూడా ఆమె ఇంతకాలం ఏమనుకుంటుందంటే నేను ఏం మాట్లాడా చెల్లుబాటు అవుతుందని ఆమె మాట్లాడుతూ ఉండొచ్చు. ఇప్పుడు బీహార్లో పరిస్థితులు వేరు, తెలంగాణలో పరిస్థితులు వేరు. కానీ నేను మాట్లాడుతుంది ఏంటంటే ఇక్కడ లింగ వివక్షకు సంబంధించిన విషయం మాట్లాడుతున్నా. అంటే ఇప్పుడు ఇక్కడ లాలూ ప్రసాద్ యాదవ్ ఏం చేశాడు, తేజస్వి యాదవ్ను తన వారసునిగా అనౌన్స్ చేశాడు. ఇక్కడ తెలంగాణకు వచ్చేవరకేమో కేటీఆర్ను kcr అనౌన్స్ చేశాడు. అంటే ఆల్మోస్ట్ ఆయన తర్వాత కేటీఆర్ సీఎం అనేది బీఆర్ఎస్ పార్టీ జరుపుతున్న ప్రచారం అనండి, ఇంకోటనండి, మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో 2023 అసెంబ్లీ ఎలక్షన్స్లో అసలు బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కారణాలు ఏంటి అనేది గడిచిన రెండేళ్లుగా చర్చ జరుగుతోంది. రెండేళ్లుగా. అయితే ఓవైపు కుటుంబ పాలన పట్ల ప్రజల్లో ఏవగింపు రావడం అండ్ ప్రజలకు వీళ్ళు దూరం అయిపోవడం, అంటే డిస్కనెక్ట్ కావడం, అండ్ ప్రజల్ని చులకనంగా చూడడం, పార్టీ కార్యకర్తల్ని పట్టించుకోకపోవడం, ఇటువంటి విషయాలు ఉన్నాయి. ఈ కాంటెస్ట్లో 2001 నుంచి, అంటే పార్టీ పుట్టిన నాటి నుంచి టీఆర్ఎస్ పార్టీతో అనుబంధం ఉన్న v Prakash ఏం మాట్లాడాడు అని ఇప్పుడు రాజకీయ విశ్లేషకుడుగా మారాడు. ఆయన ఒక ఛానల్లో మాట్లాడుతూ ఏం మాట్లాడాడో ఒకసారి మనం విందాం.
ఆస్తులు సంపాదించుకున్నారు, ఇది చేశారు, అది చేశారు అని అన్నది. తెలంగాణ ప్రజలల్లా ఫస్ట్ వ్యతిరేకత ఈమె బిల్డింగ్ కట్టినాకనే వచ్చింది. తను కదా మొదలు బంజారా హిల్స్ లో నడిగడ్డన అంత పెద్ద ఇల్లు కట్టి ప్రజల కళ్ళల్లో పడ్డది ఆమె కదా. డబ్బు ఉండొచ్చు నీకు వ్యాపారాల్లో, నేను అవినీతి పాల్పడి సంపాదించింది, లేకపోతే లిక్కర్ దందాలు సంపాదించింది మీరు కట్టుకున్నారు. కానీ రాజకీయాల్లో ఉన్నప్పుడు మీరు ఇట్లాంటివి చేస్తే ఏమైందంటే తప్పకుండా ప్రజల కళ్ళల్లో పడతారు. అది సగం కారణమైంది బీఆర్ఎస్ ఓటమికి. ఆస్తులు సంపాదించుకున్నారనే నింద ఫస్ట్ ఆమె దగ్గర నుంచి వచ్చింది.
రైట్. ఇప్పుడు ఇది ఎందుకు నేను వీడియో వినిపించానంటే, సాధారణంగా ఇప్పుడు మనం రెండు కంపేర్ చేస్తున్నాం. ఒకటి రాష్ట్రీయ జనతాదళ్ అంటే ఆర్జేడీ లాల్ ప్రసాద్ కుటుంబానికి అండ్ kcr కుటుంబానికి ఈ కుటుంబాల్లో జరుగుతున్న గొడవల గురించి మనం మాట్లాడుతున్నాం. సరే, అందులో కూడా రోహిణి ఆచార్య అనే ఆమె కూతుర్ని బయట గెంటేశారు, ఇక్కడ కవితను గెంటేశారు. అయితే 2023 అసెంబ్లీ ఎలక్షన్స్లో పార్టీ ఓడిపోవడానికి కారణాల్లో కవిత తన అక్రమ సంపాదనను, తన అక్రమ సంపాదన అనట్లేదు ఆయన వి ప్రకాష్, అంటే తన సంపదను ఆమె బహిరంగంగా ఎగ్జిబిట్ చేశారు, ఎక్స్పోజ్ చేశారు. బంజారా హిల్స్ ప్రాంతంలో ఒక పెద్ద భవంతిని నిర్మించుకోవడం ద్వారా వీళ్ళు బాగా సంపాదించుకున్నారు అని ప్రజల కళ్ళల్లో పడే విధమైన చర్య చేయడం వల్ల, చర్యకు పాల్పడడం వల్ల, కవిత అటువంటి చర్యకు పాల్పడడం వల్ల కవిత పట్ల ఏదైతే ప్రజల్లో ఒక చర్చ వచ్చిందో అది మొత్తం పార్టీకి అంటింది. అంటే పార్టీలోని అందరూ కూడా ఈ రకంగానే సంపాదించుకున్నారు అనే ఒక చర్చ జరిగింది. ఇది కూడా పార్టీ ఓటమికి ప్రధానమైన కారణమని వి ప్రకాష్ విశ్లేషిస్తున్నాడు. కనుక ఇక్కడ రాజకీయ కుటుంబాల్లో కొడుకులకే వారసత్వం ఇవ్వడం అనేది సాధారణంగా మనం భారత రాజకీయాల్లో గమనిస్తున్న సంగతే, కొత్తదేం కాదు. ఇక్కడ కొత్తగా కవిత మాట్లాడినా, బీహార్లో రోహిణి ఆచార్య మాట్లాడినా అందులో పెద్దగా పసలేదు. అది ఇప్పట్లో ఏమంటాం, ఇటువంటి ప్రక్రియ అయితే ఆగేది కాదు. కానీ కవిత ఎప్పుడైతే ఈ రకంగా పార్టీ నాయకులపైన అటాక్ చేయడం మొదలుపెట్టారో ఇప్పుడు ఆమె పైన కూడా వీళ్ళందరూ రాజకీయ విశ్లేషకులనండి, ఆ పార్టీతో అనుబంధం ఉన్న వాళ్ళేనండి, వీళ్ళందరూ కూడా అటాక్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. Thank you very much.